శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ లీలలు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో పలికాడు. సాధువులను రక్షించడం, దుష్టులను శిక్షించడం తన కార్యమని, ఆ కార్యార్థమే తాను యుగ యుగాలలో అవతరిస్తానని దేవదేవుడు పలికాడు. అందుకే భగవద్భక్తుడు భగవద్ రక్షణ గురించి, భగవద్ ఆశ్రయాన్ని గురించి సర్వదా తలపోస్తూ ఉంటాడు. త్రివిధ తాపాలతో నిండి ఉండే భౌతిక జగత్తులో అడుగడుగున ప్రమాదం పొంచి ఉంటుంది. కానీ హరినామస్మరణ ద్వారా భగవద్ ఆశ్రయంలో నిలిచే వారికి అడుగడుగున భగవద్ రక్షణ లభిస్తుంది. సర్వత్రా వర్షం కురుస్తున్నప్పుడు అడుగడుగునా తడవకుండా కాపాడేది గొడుగే కదా. అదేవిధంగా సర్వత్రా త్రివిధ తాపాలతో నిండి ఉండే జగత్తులో అడుగడుగునా ప్రమాదాలు నెత్తిన పడే ఈ లోకంలో భగవన్నామమే నిత్యరక్షణ కూర్చే ఛత్రంలాగా పనిచేస్తుంది. అందుకే గీతాచార్యుడు భగవద్గీతలో అనిశ్రమ సుఖం లోకమియం ప్రాప్య భజస్వమాం అని ఉపదేశించాడు. అనిశ్రమై ఉండడం, సుఖరహితమై ఉండడం ఈ జగత్తు లక్షణాలు. ఇటువంటి జగత్తును పొందినట్టి నీవు నన్ను భజించు అని దేవదేవుడు ఆదేశించాడు. తెలియక గుంటలో పడినవాడు ఎవరు ఈ గుంటను తవ్వారు, ఎందుకు దీనిని పూడ్చలేదు, ఎందుకు హెచ్చరికగా గుర్తు ఏర్పాటు చేయలేదు అని గుంటలో కూర్చొని ఆలోచించే బదులు ఆ గుంటలో నుండి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తాడు, చెయ్యాలి కూడా. అదేవిధంగా ఈ జగత్తు ఎందుకు దుఃఖాలయంగా ఏర్పాటు చేయబడింది అని భగవంతుని ప్రశ్నించే బదులు ఈ జగత్తు నుంచి బయటపడేందుకు భగవంతుని ఆశ్రయించి భజించాలి. ఇదే శాస్త్రం మనకు ఉపదేశిస్తున్న ముఖ్య విషయం. గోకులంలో ఏదో విపత్తు కలగబోతుందని వసుదేవుని ద్వారా వినగానే నందుడు శ్రీహరి పాదపద్మాలను శరణజొచ్చడంతో పూతన సంహార వృత్తాంతం ఆరంభమవుతుంది. ఈ వృత్తాంతం దశమ స్కందంలో వస్తుంది. కంసుని ఆదేశంపై పసిబాలును చంపడానికి పూతన అనే ఘోరమైన రాక్షసి నగర గ్రామాల్లో తిరగడం మొదలుపెట్టింది. ఘోరమైన పద్ధతుల ద్వారా పిల్లలను చంపే క్షుద్ర విద్య దానికి బాగా తెలుసు. అయితే కృష్ణనామ సంకీర్తనము, నామశ్రవణము, కథాశ్రవణము జరిగే స్థానాలలో అటువంటి క్షుద్ర విద్యలు చెల్లవు. ఎక్కడైనా కృష్ణనామ సంకీర్తనం ఉపేక్షగానైనా చేయబడుతుందో అక్కడ దయ్యాలు, భూతాలు, సమస్త ఉత్పాతాలు వెంటనే మాయమవుతాయి. ముఖ్యంగా కృష్ణుడే అందరికీ సమస్తమై ఉండే బృందావనంలో అటువంటి విపత్తులు తలెత్తవని వేరుగా చెప్పనక్కర్లేదు. అయినా గాఢమైన అనురాగం వలన నందుని హృదయంలో కృష్ణుని రక్షణ గురించిన చింత అధికమైంది. అదే తీవ్రమైన చింతతో అతడు మధుర నుంచి గోకులానికి వస్తున్నాడు.
అంతలోనే ఖేచరి పూతన నందమహారాజు గృహ ప్రాంగణంలోకి ప్రవేశించింది. మాయా విద్యను నేర్చిన ఆ రాక్షసి అందమైన స్త్రీ రూపాన్ని ధరించింది. క్రీగంటతో చూస్తూ మందహాసం చేస్తూ వయ్యారంగా నడుస్తున్న ఆమె అందచందాలకు అందరూ ఆకర్షితులయ్యారు. సాక్షాత్తుగా లక్ష్మీదేవి గోకులంలో అడుగుపెట్టిందని అమాయక గోపవనితలు భావించారు. అందరూ ఆ విధంగా భావించడం వల్లనే ఆమె అసాధారణ సౌందర్యం కారణంగానే ఎవ్వరూ ఆమెను అడ్డగించలేదు. ఆ రక్కసి స్వేచ్ఛగా ఇంటిలోనికి ప్రవేశించింది. అప్పుడు బాలకృష్ణుడు శయ్యపై పడుకునున్నాడు. ఆ బాలుడు సామాన్య శిశువు కాడని, రాక్షసులందరినీ వధించడానికి ఉన్నాడని పూతన వెంటనే గ్రహించింది. మహాశక్తిమంతుల్లాగా ఉన్నట్టు ఈ శిశువు సమస్త విశ్వాన్ని నశింపజేయగల సమర్థుడు అని తలుస్తూ పూతన బాలకృష్ణుని వంక చూసింది. అప్పుడు బాలకృష్ణుడు టక్కున కళ్ళు మూసుకున్నాడు. భగవంతుడు ఆ విధంగా కళ్ళు మూసుకోవడాన్ని భక్తులు నానా విధాలుగా వ్యాఖ్యానించారు. ఎంతోమంది పసివారిని చంపి ఇప్పుడు తనని చంపడానికి వచ్చిన పూతన ముఖాన్ని చూడలేక శ్రీకృష్ణుడు కళ్ళు మూసుకున్నాడని కొందరు అన్నారు. అంతరంగం నుండి ఏదో అసాధారణమైన ప్రేరణ కలిగినందున ఆ బాలుడు ఒడిలో తీసుకునడానికి పూతన కాస్త జంకింది. కానీ ఆమెకు అశ్వాసం కలిగించి భయం పోగొట్టడానికి శ్రీకృష్ణుడు ఆ విధంగా కళ్ళు మూసుకున్నాడని మరికొందరు అన్నారు. సాధువుని రక్షించి దుష్టులను దండించడానికే తాను అవతరించిన మొదట భగవంతునికి స్త్రీ రాక్షసిని చంపవలసి వస్తున్నది. వేద నియమానుసారం స్త్రీని, బాలుని, బ్రాహ్మణుని, గోవులని చంపకూడదు. అయినా ఇప్పుడు పూతనను చంపవలసిన పరిస్థితి ఏర్పడింది. స్త్రీ వధ నిషిద్ధం కనుక చేసేది లేక భగవంతుడు కళ్ళు మూసుకున్నాడని కొందరు వ్యాఖ్యానించారు. పూతనను శ్రీకృష్ణుడు దాదిగా భావించాడు కనుక కళ్ళు మూసుకున్నాడని మరికొందరు వివరణ. వేదాదేశానుసారం మనిషికి ఏడుగురు తల్లులుగా అవుతారు. వారే జన్మనిచ్చిన తల్లి, గురుపత్ని, రాజపత్ని, బ్రాహ్మణపత్ని, గోవు, దాది, భూదేవి. మొత్తానికి బాలకృష్ణుడు ఏదో కారణంగా కళ్ళు మూసుకోగానే పూతన ఆ బాలుని ఒడిలోకి తీసుకుంది. మృత్యువుని తన ఒడిలో తీసుకుంటున్నానని ఆ రాక్షసి తెలుసుకోలేకపోయింది. పామును చూసి తాడని పొరపడితే మనిషి మరణిస్తాడు. అదేవిధంగా సర్పాన్ని త్రాడుగా భావించిన దానిలాగా ఆమె కృష్ణుడు తన ఒడిలోకి తీసుకుని స్తన్యపానం చేయించబోయింది. ఆమె సౌందర్యానికి ముగ్ధులైన యశోదారోహిణులు ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. రక్కసి పూతన తన స్తనాలకు విషాన్ని పుచ్చుకుని వచ్చింది. పాలతో పాటు విషాన్ని తాగించడం దాని పన్నాగం.
తన స్తన్యపానంతో విషప్రభావంలో శిశువు మరణిస్తాడని భావించింది. అది తెలిసిన బాలకృష్ణుడు కోపంగా దాని స్తన్యాన్ని నోట్లో పెట్టుకొని పాలు తాగడం మొదలుపెట్టాడు. అయితే ఆ దేవదేవుడు దాని పాలతో పాటు ప్రాణాన్ని కూడా తాగడం మొదలుపెట్టాడు. దాంతో ఆ రక్కసి మర్మస్థానాల్లో తీవ్రమైన బాధ కలిగింది. నన్ను వదిలిపెట్టు, నన్ను విడిచిపెట్టు, పాలు తాగక్కు అని గట్టిగా అరుస్తూ అది బయటకు పరుగు తీసింది. దానికి చెమటలు కారసాగాయి, కాళ్ళు చేతులు కొట్టుకోసాగాయి. ఇంతలోనే దాని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ప్రాణం పోగానే దాని నిజరూపం బయటపడింది. మహాకాయంతో అది నేలపై పడగానే 12 మైళ్ళ దూరం వరకు వృక్షాలు దాని శరీరం కింద పడి నలిగిపోయాయి. ఆ విధంగా ఆ రక్కసి మృతదేహం అసాధారణంగా కనిపించింది. గోష్టంలో నేలపై పడి మరణించిన ఆ రక్కసి నోరు పెద్దగా తెరుచుకునుంది. దాని నాసికారంధ్రాలు కొండ గుహల్లాగా ఉన్నాయి. దాని స్తనములు గిరిశిఖరముల నుండి కింద పడిన రాళ్ల వల్లే ఉన్నాయి. దాని చింపిరి జుట్టు రాగి రంగులో ఉంది. దాని కళ్ళు అంధకూపాల వల్లే ఉన్నాయి. దాని పొట్ట ఎండిన చెరువులాగా ఉంది. అటువంటి భీకరమైన రూపం మీద బాలకృష్ణుడు ఆడుకుంటూ కనిపించగానే గోపికలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. పరిగెత్తుకుంటూ వచ్చి తమ కన్నయ్య నెత్తుకున్నారు. అప్పుడు వెంటనే యశోదారోహిణులు చిన్నకృష్ణునికి రక్షణార్థం ఆవు తోకతో చుట్టూ రక్ష తిప్పారు. తర్వాత వారు జలమును చేతితో తీసుకుని ఆచమనం చేసి మంత్రజలంతో శుద్ధి చేసుకుని మంత్రాలతో బాలునికి శుద్ధికర్మ చేశారు. ఆ తర్వాత భగవంతుని వివిధ నామాలను ఉచ్చరిస్తూ రక్ష పెట్టారు. హృషికేశుడు నీ ఇంద్రియాలను, నారాయణుడు నీ ప్రాణాలను, శ్వేతద్వీపపతి నీ చిత్తమును, యోగీశ్వరుడు నీ మనస్సును రక్షించుగాక అంటూ సమస్త రక్షణము తమ బాలునికి కల్పించారు. ఆ కార్యక్రమం పూర్తి కాగానే యశోద తన ముద్దు బిడ్డకు స్తన్యపానం చేయించింది. కృష్ణుడు చక్కగా తల్లి స్తన్యపానం చేశాడు. జరిగిన బీభత్సానికి పిల్లవాడు భీతి చెందలేదని, ప్రశాంతంగానే ఉన్నాడని దాని ద్వారా గోపికలందరికీ అర్థమైంది. తర్వాత యశోద బాలకృష్ణుని పడుకోబెట్టింది. ఇంతలో మధుర నుంచి గోకులానికి వస్తున్న నందాది గోపులు పూతన మృత శరీరాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వసుదేవుడి భవిష్యత్తుగా పలికిన విషయం తమ కళ్ల ముందే జరగడం చూసి వారు ఆశ్చర్యపోయారు. వసుదేవుడు నిశ్చయంగా ఋషి లేదా యోగి అయ్యుండొచ్చు అని అన్నారు. అప్పుడు వారంతా గొడ్డళ్లతో పూతన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి శరీరఖండాలను వివిధ చితుల్లో దగ్ధం చేశారు. శ్రీకృష్ణుడు స్తన్యపానం చేయడం వల్ల పూతన పవిత్రురాలైంది. ఆమె పాప రాశి పూర్తిగా క్షయించింది. అందుకే దాని శరీరాన్ని దగ్ధం చేసినప్పుడు సర్వత్రా సుగంధం వ్యాపించింది. అది గమనించిన వ్రజవాసులు ఆశ్చర్యపోయారు. చంపే ఉద్దేశంతో వచ్చి స్తన్యపానం చేయించిన పూతనకే ఇటువంటి దివ్యవరం లభిస్తే ఇక అత్యంత ప్రేమతో శ్రీకృష్ణునికి స్తన్యం ఇచ్చిన యశోదాది గోపికలకు కలిగే భాగ్యం గురించి ఏమని చెప్పగలం?
నందమహారాజు ఎంతో నెమ్మదైనవాడు. అతడి ఇంటికి వచ్చి శ్రీకృష్ణుని ఎత్తుకొని శిరమును మూర్కొన్నాడు. తన పిల్లవాడు మృత్యువు నుంచి తిరిగి వచ్చాడా అన్నంత భావనలో నందుడు సంతోషంతో మునిగిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. చిన్ని కృష్ణుడు దినదిన ప్రవర్ధమానమవుతున్నాడు. 3 నెలల సమయంలో ఆ బాలుడు పక్కకు ఒత్తిగిల్లడం ఆరంభించాడు. మొట్టమొదటిసారి బాలుడు ఆ విధంగా ఒత్తిగిల్లగానే యశోద ఇతర స్త్రీలతో కూడి ఒక ఉత్సవాన్ని సంకల్పించింది. ఆ రోజు రోహిణీ నక్షత్రం. బ్రాహ్మణులు వేదమంత్రాలు చదువుతుండగా, వాద్యకారులు నానా విధములైన సంగీత వాయిద్యాలు మ్రోగిస్తుండగా ఉత్సవం ఆరంభమైంది. ఆ కార్యం పూర్తి కాగానే కృష్ణునికి నిద్ర వస్తున్నట్టు గమనించిన యశోద ఆ పిల్లవాడిని ఒక బండి కింద ఉన్నట్టి శయ్యపై పడుకోబెట్టింది. తర్వాత ఉత్సవానికి వచ్చిన బంధుమిత్రులను సత్కరించడంలో ఆమె మునిగిపోయింది. ఇంతలో శ్రీకృష్ణునికి నిద్ర ఎగిరిపోయింది. ఏడవడం మొదలుపెట్టాడు. అయితే ఆ ఏడుపు యశోదకి వినిపించలేదు. అప్పుడు చిన్ని కృష్ణుడు కోపంతో బండిని ఒక్కసారి తన్నాడు. ఆ తోపుతో బండి తలకిందులై ఎగిరిపడింది. బండి చక్రాలు ఊడిపోయాయి. ఇరుసు విరిగిపోయింది. బండిపైన ఉన్నట్టి లోహపాత్రలన్నీ చెల్లాచెదరే పడిపోయాయి. దాంతో పెద్ద శబ్దం సర్వత్రా వినవచ్చింది. ఆ శబ్దానికి ఆశ్చర్యపడిన నందాది గోపులు, గోపవనితలు బయటికి వచ్చి చూడగానే విరిగిన బండి, చెల్లాచెదురుగా పడి ఉన్న లోహపాత్రలు, బండి కింద బాలకృష్ణుడు కనిపించాడు. బండి ఏ విధంగా విరిగిపోయిందో ఎవరికీ అర్థం కాలేదు. అదేమైనా రాక్షస కార్యమా లేక దుష్టగ్రహ కార్యమా అని వారు ఆశ్చర్యపోయారు. తమలో తాము చర్చించుకోసాగారు. అక్కడ ఉన్న బాలురు మాత్రం ముద్దు మాటలతో పలుకుతూ, ఈ పిల్లవాడే బండిని తన్నాడు, అది విరిగి పడిపోయింది, ఇందులో సందేహమే లేదు అని నమ్మకంగా చెప్పారు. కానీ వ్రజవాసులు అవన్నీ పిల్లల మాటలన్నీ కొట్టిపడేశారు. తన పిల్లవాడికి ఏదో దుష్టగ్రహం పట్టి ఏడుస్తున్నాడని భావించిన యశోద అతన్ని ఎత్తుకుని స్తన్యపానం చేయించింది. బ్రాహ్మణులతో వేదమంత్రాలను ఉచ్చరింపచేసింది. తర్వాత బలవంతులు, దృఢకాయులైన పలువురు గోపులు లోహపాత్రలన్నీ మళ్ళీ చక్కగా సర్దారు. తర్వాత దుష్టగ్రహ శాంతికి బ్రాహ్మణులు హోమం చేశారు. చిన్ని కృష్ణునికి ఓషధియుక్త జలంతో స్నానం చేయించారు. తర్వాత హోమకార్యం నిర్వహించి బ్రాహ్మణులకు మృష్టాన్న భోజనాలతో విందు ఏర్పాటు చేయబడింది. అప్పుడు నందుడు బ్రాహ్మణులందరికీ గోవులు దానమిచ్చాడు. ఆ గోవులన్నీ వస్త్రాభరణ పూమాలలతో అలంకరించబడి ఉన్నాయి. పుష్కలంగా దానాలు పొందిన బ్రాహ్మణులు నిర్మల మనస్సుతో బాలకృష్ణుని దీవించారు.
శ్రీకృష్ణుని ఆవిర్భావం జరిగి ఒక సంవత్సర కాలం గడిచింది. ఒకరోజు యశోద తన పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ప్రేమతో లాలిస్తోంది. కానీ అంతలోనే ఆ పిల్లవాడు పర్వతం కన్నాను ఎక్కువగా బరువెక్కసాగాడు. దానితో ఆమె ఆ పిల్లవాడిని మొయ్యలేక పక్కన కూర్చోబెట్టింది. భయంతో నారాయణ స్మరణం చేయడం మొదలుపెట్టింది. తర్వాత తన ఇంటి పనిలో నిమగ్నరాయింది. ఇంతలో కంసుని అనుచరుడైన తృణావర్తుడైన రాక్షసుడు సుడిగాలి రూపంలో అక్కడికి వచ్చి అవలీలగా బాలకృష్ణ ఎత్తుకుని ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. ప్రచండమైన సుడిగాలి రూపంలో ఆ రాక్షసుడు గోకులంలో ప్రవేశించగానే ఆ ప్రాంతమంతా ధూళితో నిండిపోయి చుట్టూ ఏదీ కనిపించలేదు. చుట్టూ అంధకారం వ్యాపించింది. భయంతో బయటకు వచ్చిన యశోదకు తన పుత్రుడు కనపడలేదు. అప్పుడు ఆమె దూడను కోల్పోయిన ఆవులాగా అతిదీనంగా విలపించసాగింది. ఇంతలో వాయుప్రతాపం తగ్గింది. యశోద ఏడుపులు విని గోపికలందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. జరిగిన విషయం తెలుసుకుని యశోదతో పాటు వారు కూడా కృష్ణుని కొరకు ఏడవడం మొదలుపెట్టారు. సుడిగాలి రూపంలో ఉన్న తృణావర్తుడు బాలకృష్ణ ఆకాశంలోకి తీసుకుని పోగానే కొంతసేపటికి దేవదేవుడు తిరిగి బరువెక్కడం మొదలుపెట్టాడు. పిల్లవాడి బరువు పెరగడంతో రాక్షసుని వేగం తగ్గింది. వాడు తీవ్రంగా ఎగరలేకపోయాడు. వాడికి శ్రీకృష్ణుడు మహాపర్వతంలాగా అనిపించాడు కనుక ఆ పిల్లవాడిని విడిచిపెట్టేద్దామని అనుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడు ఆ రాక్షసుడి గొంతును గట్టిగా పట్టుకున్న కారణంగా అది సాధ్యపడలేదు. బాలకృష్ణుని పట్టు నుంచి విడిపించుకుందామని వాడు శతవిధాలా యత్నించి కృష్ణుడు అద్భుతమైన బాలుడని తెలుసుకున్నాడు. గాలిలో అత్యంత ఎత్తుకు ఎగిరిపోయిన తృణావర్తుడు బాలకృష్ణుని బరువు వలన కిందికి పడిపోవడం మొదలుపెట్టాడు. అయితే కృష్ణుని పట్టు నుంచి విడిపించుకోవటం వాడికి సాధ్యపడలేదు. అసురులు యోగసిద్ధులని ఏదో కొంత మాత్రం ప్రదర్శిస్తారు, కానీ భగవంతుడు యోగేశ్వరుడు. అతడు యోగసిద్ధుల్ని అపూర్వమైన పద్ధతిలో ప్రదర్శిస్తాడు. శ్రీకృష్ణుడు ఈ విధంగా మహిమాశక్తిని ప్రదర్శించగానే తృణావర్తునికి భయం వేసింది. వాడికి గొంతు పెగలలేదు, కాళ్ళు చేతులు కదిలించలేకపోయాడు. చూస్తుండగానే వాడి కళ్ళు ఉబ్బిపోయాయి. వెంటనే ప్రాణాలను కోల్పోయి నేల మీద పడ్డాడు. ఆ రాక్షసుడు అవయవాలన్నీ చిన్నాభిన్నమయ్యాయి. కానీ శ్రీకృష్ణుడు మాత్రం ఆ రాక్షసుని శరీరంపై ఆడుకుంటూ కనిపించాడు. గోపికలు ఆ బాలకృష్ణుని ఎత్తుకొని తెచ్చి యశోదమ్మకు ఇచ్చారు. తమ చిన్ని కృష్ణునికి ఎటువంటి అమంగళం జరగకపోవడం చూసిన నందయశోదలు, గోపికావాసులు, గోకులవాసులు అందరూ ఆనందించారు. రాక్షసునిచే అపహరించబడినా ఎటువంటి హాని జరగకుండా బాలుడు తిరిగి రావడం వారిని ఆశ్చర్యచకితులను చేసింది. అదే విస్మయంతో హర్షాతిరేకంతో నందాదులు పలుకుతూ, పూర్వము మనం దీర్ఘకాల తపస్సును, భగవదారాధనను, రహదారి నిర్మాణం వంటి ప్రజాహిత కార్యాలను, దానాలను తప్పకుండా చేసే ఉంటాం. అందుకే మృత్యుముఖానికి వెళ్ళిన బాలుడు తిరిగి క్షేమంగా వచ్చాడు, మనందరికీ పరమానందాన్ని కలిగించాడు అని అన్నారు. నందమహారాజు మధురలో వసుదేవుడు పలికిన మాటల్ని మాటిమాటికి తలుచుకొని విస్మితుడయ్యాడు. ఈ విధంగా శుకుడు పరీక్షిత్ మహారాజుకు శ్రీకృష్ణులను వర్ణిస్తూ పరమానందాన్ని ఒసగారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.